రోజు సంక ఉత్తర్ని దేవిస్కవర్ నాట్ జై భారత్ నేషనల్ పార్టీ అవి ఇవి కన్సెన్సస్ సెంట్రల్ కేడర్ ఎనర్జీ గసి ఒక పార్పుతి స్పష్టే ఉద్దేశంతో ప్రజా సోని మే పుడైతే ప్రమాదనవతు ఫార్డ్ బోర్డర్స్ భాగ్యత ఒక రెస్పాన్సిబిలిటీ తో బాధ్యత తో జై భారత్ నేషనల్ పార్టీ ని స్థాపించి ఈ రోజు సుమరుగా మా అధికార తర వతమ క్షేత్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నామినేషన్ గత పద్దెనిమిదవ తారీఖు నుంచి రోజు వరకు నామినేషన్ చేస్తున్నారు విశాఖ ఉత్తర నియోజకవర్గాన్ని ఒక ఉత్తమ నియోజకవర్గంగా మార్చడానికి ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన అనేకమైన విధి విధానాలను అసెంబ్లీలో ప్రశ్నించడానికి ఏ భారత నేషనల్ పార్టీ తరఫున జరిగింది ముఖ్యంగా మనకు ప్రత్యేక హోదా రాలేదు విభజన హామీలు పూర్తి అవ్వలేదు విశాఖపట్నం నవీన్కరణ అవుతుంది వైజాగ్ రైల్వే జోన్ అనేక భూ కబ్జాలు రాష్ట్రం పదకొండు లక్షల కోట్ల అప్పులతో మునిగిపోతున్నాయి ఈ ఏదో విధంగా బయటికి తీసుకురావాలి విద్యార్థులకు ఉద్యోగాలు లేవు చదువుకుంటున్నారు కానీ చాలా మంది నిరుద్యోగంగా ఉంటున్నారు లేదంటే రాష్ట్రం దాటి బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది ముఖ్యంగా ప్రధానమైన సమస్య రాష్ట్రాన్ని విశాఖపట్నాన్ని పీడిస్తున్న సమస్య చాలా ప్రమాదకరమైన సమస్య ఏదైనా ఉందంటే అది గంజాయి డ్రగ్స్ మొన్నటికి మొన్న ఇరవై ఐదు టన్నుల డ్రగ్స్ మనకు వైజాగ్ పోర్ట్ ట్రస్ట్ లో పట్టుబడబు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఏం జరుగుతోంది దీని వెనకాల ఎవరున్నారన్నది బయటికి తీసుకురావాల్సిన అవసరం చాలా ఉంది ఎంతో మంది తల్లులు వాళ్ళ పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది వాళ్ళు ఈ విధంగా వ్యసనాలకు బలి అయిపోతున్నారని వాళ్ళందరూ కూడా చాలా దుఃఖం వ్యక్తం చేస్తున్నారు వారందరికీ భరోసాగా ఉంటాను అని నేను ఇక్కడ నిలబడడం జరిగింది కేవలం ఉత్తర నియోజకవర్గమే కాదు మొత్తం విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్నే మనం డ్రగ్స్ ముక్త ఆంధ్రప్రదేశ్ చేయాలన్నది మా ప్రగాఢమైన సంకల్పం ఎందుకంటే ఒక జనరేషన్ ని కాపాడుకోకుంటే రాష్ట్రం ఇంకొక యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది ఆ సంకల్పంతో జయ భారత నేషనల్ పార్టీ ముందుకు పెడుతుంది ప్రస్తుతం మనం ఎవరికి ఓటు వేసినా కూడా అది ఫైనల్ గా కేంద్రంలో ఉన్న బీజేపీకే పెడుతుందని చెప్తాను ఏ పార్టీకైనా ఎందుకంటే మూడు పార్టీలు గొంతుతో ఉన్నాయి ఇంకొక పార్టీ వాళ్ళ కనుసన్నలతో పనిచేస్తోంది అందువల్ల మన ప్రత్యేక గొంతుక వినపడాలంటే ఈ రాష్ట్రంలో మనకున్న హక్కులను మనకు జరుగుతున్న అన్యాయాలను పార్లమెంట్ అసెంబ్లీ లోను ధైర్యంగా అడిగే ఒకే ఒక్క పార్టీ జయ భారత నేషనల్ పార్టీ అని మీ అందరికీ తెలియజేస్తున్నాను కాబట్టి మీ గొంతుకగా నేను ఎందుకంటే మీరు ఇతరులను ఎన్నుకుంటే వాళ్ళు పార్టీ గొంతుకు ఇస్తారు జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థులను ఎన్నుకుంటే ప్రజా గొంతుకులను అసెంబ్లీలోనూ లోను వినిపించే అద్భుతమైన శక్తి ఆత్మవిశ్వాసం ఆత్మ సంకల్పం జై భారత్ నేషనల్ నేను తెలియజేస్తూ విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి మా జై భారత్ నేషనల్ పార్టీ మా గుర్తు టార్చ్ లైట్ టార్చ్ లైట్ గుర్తు టార్చ్ లైట్ దారి చూపిస్తుంది చీకటిలో ఉన్న రాష్ట్రాన్ని వెలుగులోకి తీసుకువెడుతోందని కూడా నేను పత్రికా ముఖంగా మా మీడియా మిత్రుల ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను కాబట్టి ఆలోచించండి పదమూడవ తారీఖున జరిగే ఎన్నికల్లో టార్చ్ లైట్ గుర్తుకు వేయండి జై భారత్ నేషనల్ పార్టీని గెలిపిస్తే మనల్ని మనం గెలిపించుకున్న అవుతామని నేను ఓటర్ మహాసేన్ అందరికీ కూడా తెలియజేస్తున్నాను జై హింద్ జై అందరికీ తెలియజేస్తున్నాను జై భారత్ నేషనల్ పార్టీ అన్నది జీరో బడ్జెట్ పాలిటిక్స్ తో ముందుకు వస్తాను అంటే ఎన్నికల సంఘం ఏదైతే పరిమితులు విధించిందో ఆ పరిమితులలో ఉంటూ ప్రజలకు ప్రజలతో మమేకమైతూ జై భారత్ నేషనల్ పార్టీ ముందుకు వెళుతోంది కాబట్టి సుమారుగా మా అభ్యర్థులు వంద మందికి పైగా అభ్యర్థులు ఈరోజు నామినేషన్లు దాఖలు చేశారు కాబట్టి మీ మీడియా ముఖంగా మీరు అందరికీ తెలియజేసుకుంటున్నాను జై భారత్ నేషనల్ పార్టీని గెలిపించండి మనల్ని మనం గెలిపించుకుందాం మన గొంతుకులు మనం అసెంబ్లీలోనూ పార్లమెంట్లోనూ విందామని తెలియజేస్తున్నాం టార్చ్ లైట్ గుర్తు మర్చిపోకండి జై హింద్ जय भारत